అఖిల భారత యువజన సమైక్య Guntur జిల్లా 21వ మహాసభ బుధవారం కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా భగత్ సింగ్ విగ్రహానికి AIYF నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. చివరిగా AIYF రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్రబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి వలీతో పాటు జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య మాట్లాడారు.
అఖిల భారత యువజన సమాఖ్య AIYF Guntur జిల్లా 21వ జిల్లా మహాసభలు ఈరోజు Guntur నగరంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా యువజనులతో ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మహాసభ సందర్భంగా మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఇంతకుముందు Telangana కేంద్రంగా, హైదరాబాద్ కేంద్రంగా రాజధాని ప్రాంతం ఉన్నప్పుడు ఉమ్మడి AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి 23 జిల్లాల్లో ఉన్నటువంటి యువతకి హైదరాబాద్ కేంద్రంగా రాజధాని ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించేవారు. అదే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి అమరావతి రాజధాని ప్రాంతాన్ని కూడా ఫ్రీ జోన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలకి ఇక్కడ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం నిరుద్యోగులందరికీ కూడా హామీ ఇచ్చింది. అధికారంలోకి రాగానే డిఎస్సి ప్రకటిస్తామన్నారు. సుమారు 7 నెలలు గడుస్తున్నా కూడా డిఎస్సి పేపర్లకే పరిమితమైంది తప్ప డిఎస్సి ప్రకటించినటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే వేలాది మంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితుల్లో తక్షణమే మెగా డిఎస్సి ప్రకటించాలని, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారు, కానీ ఇప్పటికే దాదాపుగా 17-18 కేబినెట్ సమావేశాలు నిర్వహించినా కూడా నిరుద్యోగుల సమస్య గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వ శాఖలు ఖాళీ ఉన్నాయని కానీ ప్రభుత్వం చెప్పలేదు. ఎటువంటి ఆంక్షలు లేకుండా నిరుద్యోగ భృతి ఇవ్వాలని రేపు 17 జరగబోయేటటువంటి కేబినెట్ సమావేశంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్య మీద చర్చించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే.
AIYF 21వ మహాసభలు Guntur నగరంలో జిల్లా మహాసభలు నిర్వహించుకుంటా ఉన్నాము. ముఖ్యంగా అఖిల భారత యువజన సమాఖ్య నాటి నుంచి నేటి దాకా ఎన్నో ఉద్యమాలు చేసింది. విద్యార్థి యువజనులకి చదువు తగ్గ ఉద్యోగాలు కావాలని కోరుతా ఉన్నాము. నేడు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము, గత ప్రభుత్వం 2,65,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని ఆయన ఉద్యోగాన్ని ఊడగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పరిమితమయ్యారు. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు మేము రాగానే, లోకేష్ గారు రాగానే మొదటి జాబ్ క్యాలెండర్ జనవరిలోనే విడుదల చేస్తామన్నారు. జనవరి క్యాలెండర్లు విడుదల చేయాల్సింది పోయి వీళ్ళు క్యాలెండర్లు జనవరి డిసెంబర్ దాకా మామూలు క్యాలెండర్లు అనుకుని అవి విడుదల చేస్తూ ఉన్నారు లోకేష్ గారు. మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో విద్యార్థులకు నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అదేవిధంగా తల్లికి వందనము వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తా ఉన్నారు. మీరు కూడా వచ్చే సంవత్సరం దాకా ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, మంత్రుల పదవికి రాజీనామా చేసి వచ్చే సంవత్సరం మీరు కూడా అధికారాన్ని చేపట్టండి. అమలు చేయలేనప్పుడు మీరు హామీలు ఇవ్వడం దేనికి? అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అమలు చేయలేము, ఫ్రీ బస్ ఇవ్వలేము, తర్వాత తల్లికి వందనం ఇవ్వలేము, నిరుద్యోగ భృతి ఇవ్వలేము. మీరు మాత్రం ఎవరికి ఏం భృతి ఇవ్వరు. ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎంతో సహా నెల నెల జీతాలు తీసుకుంటా ఉన్నారు.
సమాఖ్య AIYF Guntur జిల్లా 21వ మహాసభలో ఈ రోజు నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. మహాసభ యొక్క మెయిన్ ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరిస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ భవిష్యత్తు కార్యాచరణ అంటే ఏ విధంగా యువకులకి పోరాటం చేయడం వల్ల ఉద్యోగాలు సాధించగలం అనేది ఈ మహాసభలో చర్చించడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జనవరి 1న జాబ్ క్యాలెండర్ ఇస్తారని అధికారంలోకి వచ్చాక ఉన్న జాబుల్నే తీసేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే కూటమి ప్రభుత్వం సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారికి మంత్రి పదవి వచ్చిందే కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు ఎవరికి కూడా ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికైనా తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలు మొత్తం భర్తీ చేసిందే కాకుండా తక్షణమే యువకుల పక్షాన యువగళం పాదయాత్రలో మీరు ఏవైతే చెప్పారో అన్నీ అమలు చేయాలి. లేని పక్షంలో గత ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో మీ ప్రభుత్వానికి ఆ గతి పట్టించడంలో అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా వెనకాడరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అధికారంలోకి వచ్చాం. అధికారంలో రాకముందు మంచి మల్లన్న, అధికారం వచ్చాక బోడి మల్లన్న అనే విధంగా కాకుండా తక్షణమే ఇప్పటికైనా మీరు ఎన్నికల హామీలు ఏవైతే పొందుపరిచారో ముఖ్యంగా నిరుద్యోగ భృతి రాష్ట్రంలో యువకులు మొత్తాన్ని మభ్యపెట్టి మేము అధికారంలో బాబు రాగానే జాబ్ వస్తుంది, బాబు రాగానే నిరుద్యోగ భృతి వస్తుందని అధికారంలోకి వచ్చినాక నిరుద్యోగుల్ని నిన్న గేమ్ చేంజర్లో పవన్ కళ్యాణ్ గారు ఆడియో ఫంక్షన్లో మాట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారం రాకముందు ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు? ఉద్యోగాలు ప్రకటిస్తున్నారుగా. గత ప్రభుత్వం మీద ఉద్యమం చేసిన మీరు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు ఇది అక్రమ ప్రభుత్వం, ఉద్యోగాలు ఇవ్వని ప్రభుత్వం అని మీరే చెప్పారుగా. మీరు అధికారంలోకి వచ్చాక ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు మీకు మీరు సాయంత్రం పాటు డైలీ పడుకున్నప్పుడు ఆత్మశుద్ధి చేసుకుంటే మీరు గతంలో మాట్లాడిన మాటలు మొత్తం కూడా గుర్తుకొస్తాయి.